నమస్కారం అండి. అలాగే సన్యాసిరాజు గారు మ్యారేజీ బాగానే జరిగింది. కానీ ఆవిడని నమ్ముకునే గిరిజ గారు పాడవుతుంది కూడా కారణం. సినిమాలు తీస్తాను తీస్తానంటే వద్దని ఎంతోమంది సలహాలు ఇచ్చేవారు. కానీ ఆవిడ ఏమీ లేదు. ఆయన అంటే ఆ రోజుల్లో క్రేజీలో పడిపోయి రేలింగ్ గారి దగ్గర విడిపోయి నానా అవస్థలు పడ్డారు. ఆవిడ ఇల్లు ఎంత గార్డెన్గా ఉండి ఎదర లోపల ఇల్లు ఉండేదండి, అంత బాగా ఉండేది ఆవిడ ఇల్లుగా. అంచేత ఎవరినైనా మీరు మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారిని అడిగితే కూడా చెప్తారు. ఇంచేతంటే కోటి గారు టీవీ రాజు గారు అబ్బాయి రాజు అక్కడే ఆ ఏరియాలోనే పెరిగారు. నమస్కారం, నమస్కారం. తేనంపేట అండి అది. ఓకే, thank you. నమస్కారం అండి. నేను హర్నాథ్ గారి భార్య గారు భానుమతి గారు టీవీ రాజు గారి ఇంటికి అలాగే గిరిజ గారి ఇంటికి వెళ్ళేవాడిని. చిన్నప్పుడు తీసుకెళ్ళేవారు. అలాగే ఆయన మ్యారేజ్ అంటే కూడా ఫంక్షన్కి నేనే వెళ్ళాను. ఆయన పేరు సన్నాసిరాజు. ఆయనది ప్రొడ్యూసర్గా అన్నీ చేశాడు, సినిమాలు కూడా చేశాడు ఆయన. ఆయన మ్యారేజ్ కూడా అన్నీ మాట్లాడి హర్నాథ్ గారి ఇంటికాడే మాట్లాడారు. అది విషయం. నమస్కారం, నమస్కారం, నమస్కారం. నమస్కారం అండి. నా పేరు Gandhi Jupati. నేను హర్నాథ్ గారి దగ్గర అసిస్టెంట్గా ఉండేవాడిని మద్రాసులో. డైరెక్టర్ వంశీ గారు, సితారా లేడీస్ టైలర్ చేసిన డైరెక్టర్ గారు గిరిజ గారి నుంచి ఒకటి పెట్టారు, వీడియో చేశారు. అది కరెక్ట్ కాదు. టీ నగర్లో లేదండి గిరిజ గారి ఇల్లు. అది తేనంపేటలో టీవీ రాజు గారి ఇంటి ఎదురుగుండా ఉంది. అక్కడ ఈరోజు మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారిని అడిగినా చెప్తారు. అలాంటి ఆయన మంచి డైరెక్టర్ అలాంటి వీడియోలు చేసి ఎందుకు కొంచెం ప్రజలకి అర్థం కాకుండా చేస్తారో అర్థం కాదు. అది సినిమాల గురించి తెలిసినట్టు కొంచెం తెలుసు చేస్తుంటే బాగుండేది. అది నా అభిప్రాయం. నమస్కారం అండి. నమస్కారం, నమస్కారం.